హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో నర్సరావుపేటలో మాజీ చీఫ్ జస్టిస్ NV Ramana గారు పర్యటించారు. అక్కడ పర్యటన చేసి ఆయన ఒక ఢిల్లీ పబ్లిక్ స్కూల్ బ్రాంచ్ని అక్కడ ప్రారంభించారు. సో నర్సరావుపేట కేంద్రంగా ఢిల్లీ పబ్లిక్ స్కూలు ఈ అకాడమిక్ ఇయర్ నుంచి అక్కడ స్కూల్ రన్ అవుతోంది, అడ్మిషన్స్ తీసుకుంటున్నారు. దాన్ని పెద్దలు nv ramana గారి చేతుల మీదుగా ప్రారంభింపజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు, నర్సరావుపేట లాంటి ఒక పట్టణంలో అంతర్జాతీయ ప్రమాణాలతో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఏర్పాటు చేయడం శుభ పరిణామం అన్నారు ఆయన. ఏంటి దీంట్లో కొత్తగా నేను మీకు ఈ వీడియోల ద్వారా చెప్పదలుచుకుంది ఏం లేదు, జస్ట్ ఈ వార్తను మీకు షేర్ చేయదలుచుకున్నాను. అయితే ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో తెలుగు మీడియం ఉండదు. ఢిల్లీ పబ్లిక్ స్కూలు అంతర్జాతీయ ప్రమాణాలతో ఉంటుంది. ఈ అంతర్జాతీయ ప్రమాణాలంటే ఏంటి అనేది ఆ స్కూల్స్లో చదివిస్తున్న పేరెంట్స్కి తెలుసు, ఆ పిల్లలకి తెలుసు. సో ఆ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది ఒక బ్రహ్మ పదార్థంగా వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అక్కడ అకాడమిక్ స్ట్రక్చర్ కావచ్చు, అక్కడ టీచింగ్ విధానం కావచ్చు, అక్కడ లాంగ్వేజెస్ కావచ్చు, అక్కడ మిగతా కరికులంకి సంబంధించిన యాక్టివిటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉంటాయి అని. సో నర్సరావుపేటలో అంతర్జాతీయ ప్రమాణాలతో ఇంగ్లీష్ మీడియంలో ఒక ప్రైవేట్ స్కూలు ఏర్పాటు చేయడం అత్యంత అభినందనీయమని nv ramana గారు అన్నారు. బట్ ఆంధ్రప్రదేశ్లో మొత్తం అన్ని ప్రభుత్వ పాఠశాలల్ని మొత్తం అన్ని ప్రభుత్వ పాఠశాలల్ని ఇంగ్లీష్ మీడియంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నడిపిస్తోంది. బైలింగ్యువల్ టెక్స్ట్ బుక్స్ ఇస్తోంది. అక్కడ పిల్లలకు టోఫెల్ తరహా శిక్షణ అందిస్తోంది. ఫస్ట్ క్లాస్ నుంచే వాళ్ళు అంతర్జాతీయ సిలబస్ని, వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి వాళ్ళు అంతర్జాతీయ స్థాయి సిలబస్ని ఫస్ట్ క్లాస్ నుంచే తీసుకోబోతున్నారు ఆంధ్రప్రదేశ్లోని స్కూల్స్లో, ప్రభుత్వ పాఠశాలల్లో. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలల్లో లక్షలాది మంది పిల్లలు ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలల్లో అంతర్జాతీయ ప్రమాణాలతో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ని తన తలదన్నే రీతిలో అటువంటి బోధన పొందబోతున్నారు. బట్ ఇది కూడా అభినందించదగ్గ విషయమేనని నాకు అనిపించింది. ఆంధ్రప్రదేశ్లో ఇంగ్లీష్ మీడియం పేరుతో తెలుగు మీడియానికి విద్యార్థుల్ని దూరం చేస్తున్నారు, మాతృభాషకు దూరం చేస్తున్నారు. మాతృభాషలో మాత్రమే పిల్లలు చదువుకోవాలి, మాతృభాషలో చదువుకుంటే మాత్రమే వాళ్ళు మరింత పరిణతి చెందగలుగుతారు, మాతృభాషలో బోధన మాత్రమే పిల్లలకి అవసరం. మాతృభాషకి పిల్లల్ని దూరం చేయడం అంటే కన్న తల్లికి పిల్లల్ని దూరం చేయడం లాంటిదే, లాంటి మాటలను కూడా గతంలో nv ramana గారు మాట్లాడినట్టు నాకు గుర్తుంది. సో గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చిన సందర్భంగా ఇలాంటి వాళ్ళు చా ఇలాంటి వాళ్ళు చాలామంది అక్కడ ఇంగ్లీష్ మీడియం అవసరం కంటే మాతృభాషలో విద్యా బోధన కనీసం ఐదో తరగతి వరకన్నా ఉండడం అవసరం అంటూ చెప్తూ వచ్చారు. సో అప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే పేద పిల్లలందరూ ఖచ్చితంగా ఐదో తరగతి వరకు తెలుగు మీడియంలో చదువుకోవాలి. డబ్బులు పెట్టగలిగి ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ అంతర్జాతీయ ప్రమాణాలతో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకోవాలి అంటే మరి ఇది ఏ రకమైన అసమానతలు పోవడానికి పనికొస్తుందో, ఏ రకంగా సమాజానికి పనికొస్తుందో, ఏ రకంగా ఆంధ్రప్రదేశ్లో క్రింది స్థాయిలో పేద పిల్లలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన పిల్లలు చదువుకునే పాఠశాలల్లో ఈ స్థాయి ప్రమాణాలు తీసుకురావడం తప్పైందో కూడా పెద్దలు చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.